హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. తెలుగు టెలివిజన్ సీరియల్ రంగంలో స్టార్ యాక్టర్లు ప్రేమి విశ్వనాథ్, నిరుపం పరిటాల నటించిన కార్తీక దీపం సీరియల్కు సీక్వెల్గా వచ్చిన కార్తీక దీపం రెండు నవవసంతం మంచి స్పందన కూడగట్టుకుంటుంది. కోర్టులో అబద్ధం సాక్ష్యం చెప్పమని తల్లికి తర్ఫీదు ఇస్తాడు నరసింహ. కాని అనసూయ దీపకే అనుకూలంగా సాక్ష్యం ఇచ్చి ఆమెని కేసు గెలిపిస్తుంది. అనసూయ కోర్టులో అలా చెప్పినందుకు ఇంట్లోంచి గెంటేయాలి అనుకుంటుంది శోభ. కాని ఆమెకి ఆ అవకాశం ఇవ్వకుండా తనే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అనసూయ. మరోవైపు తన తండ్రి అని తెలియక దాసు చెంప పగలగొడుతుంది జ్యోత్స్న. పారిజాతం ఇంటికి వచ్చిన దాసుని అవమానించి పంపిస్తాడు శివనారాయణ. ఇదంతా గత వారంలో హైలైట్స్గా నిలిచాయి. ఇక ఆగస్టు పంతొమ్మిదవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు జరిగిన ఎపిసోడ్స్ వివరాల్లోకి వెళితే, ఆగస్టు పంతొమ్మిదవ తేదీ నూట ఇరవై ఏడవ ఎపిసోడ్లో ఇంటికి వచ్చిన వ్యక్తిని బూచాడు అనుకోని భయపడిన శౌర్యకే ధైర్యం చెప్తుంది దీప. శౌర్యకి ఫోన్ చేసి ఆరోగ్యం గురించి ఎంక్వైరీ చేసిన కార్తీక్ తర్వాత దీపతో మాట్లాడే రేపటి నుంచి కొత్త జీవితం మొదలు పెట్టమని ఎంకరేజ్ చేస్తాడు. మరోవైపు దాసు తన బాబాయి అని పారిజాతం ద్వారా తెలుసుకున్న జ్యోత్స్న అతని గురించి చులకనగా మాట్లాడుతుంది. మరోవైపు సుమిత్ర దంపతులు దీపతో మాట్లాడుతూ కొత్త జీవితం ప్రారంభించడానికి అవసరమైన సాయం చేస్తాము అంటారు. అందుకు వారిపై కోపగించుకుంటుంది జ్యోత్స్న. ఆగస్టు ఇరవైవ తేదీ నూట ఇరవై ఎనిమిదివ ఎపిసోడ్లో కూతురు మాటలని ఖండించి ఆమెని మందలిస్తుంది సుమిత్ర. ఎట్టి పరిస్థితులలోనే నావల్ల నీ పెళ్లి ఆగదు అని హామీ ఇస్తుంది దీప. మరోవైపు దీపని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అన్న కొడుకు ప్రవర్తనని తప్పు పడతాడు శ్రీధర్. మరోవైపు రెస్టారెంట్లో కలుసుకున్న స్వప్న తన బాయ్ ఫ్రెండ్ కాశీతో మాట్లాడుతూ మన పెళ్లికి తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పిన అన్నయ్య ఫుల్ సపోర్ట్ ఇస్తాడు అని కార్తీక్ గురించి చెప్తుంది. మరోవైపు శౌర్యని హాస్పిటల్కి తీసుకెళ్లడానికి వచ్చిన కార్తీక్ అతని నిశ్చితార్థం గురించి మాట్లాడుతుంది దీప. నేరుగా సుమిత్ర ఇంటికి వెళ్లిన కార్తీక్ ఇక జ్యోత్స్నతో నాకు నిశ్చితార్థం అవసరం లేదు అంటాడు. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ నూట ఇరవై తొమ్మిదివ ఎపిసోడ్లో కార్తీక్ మాటలకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావంటుంది సుమిత్ర. నిజమే అత్త, నిశ్చితార్థం నచ్చలేదు, అందుకే పెళ్లి ముహూర్తం పెట్టేయండి అనటంతో అందరూ ఆనందిస్తారు. మరోవైపు కాశీ ఇంటర్వ్యూకి వెళ్తూ సప్నని ఎదురు రమ్మంటాడు. తనకి ఇష్టం లేకపోయినా కాశీ బలవంతం మీద ఎదురొస్తుంది స్వప్న. పారిజాతం జ్యోత్స్న బయటికి వెళ్తున్న సమయంలో కాశీ యాక్సిడెంట్ అయి పడి ఉంటాడు. స్థానికులు అతడిని రక్షించమని జ్యోత్స్నని అడిగితే కారు పాడైపోతుందని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. అటుగా వచ్చిన దీప అతడిని రక్షించి హాస్పిటల్కి తీసుకువెళ్తుంది.
ఇదంతా వీడియో తీసి ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పెడతాడు. ఆగస్టు ఇరవై రెండవ తేదీ నూట ముప్పైవ ఎపిసోడ్లో పేషెంట్ గురించి ఎవరు ఏమీ చెప్పటం లేదు ఏమిటి అని కార్తీక్ని అడుగుతుంది దీప. అతనికి బానే ఉంది, వాళ్ళ తండ్రికి కూడా నేను ఇప్పుడే ఫోన్ చేశాను వస్తానన్నారు అంటాడు కార్తీక్. అప్పుడే వచ్చిన దాసు తన కొడుకుని కాపాడింది దీప అని తెలుసుకుని ఆమెకి thanks చెప్తాడు. ఇప్పుడే ఒక నర్సు సోషల్ మీడియాలో వచ్చిన వీడియోని వాళ్లకి చూపిస్తుంది. మరదలు చేసిన పనిని చూసి తిట్టుకుంటాడు కార్తీక్. దాసు కూడా ఆ వీడియో చూసి కూతురి ప్రవర్తనను అసహించుకుంటాడు. మాటల్లో కాంచన కొడుకు కార్తీక్ అని గ్రహిస్తాడు. మరోవైపు ఇంటికి వచ్చిన కార్తీక్ జ్యోత్స్న చేసిన ఘనకార్యం గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాడు. దీపని పొగుడుతూ తనని తిడుతున్న కార్తీక్పై ఫైర్ అవుతుంది జ్యోత్స్న. ఆగస్టు ఇరవై మూడవ తేదీ నూట ముప్పై ఒక్క ఎపిసోడ్లో కార్తీక్ చెప్పింది విని ఇంట్లో వాళ్ళందరూ జ్యోత్స్నతో పాటు పారిజాతానికి కూడా చివాట్లు పెడతారు. తర్వాత పారిజాతం మనవరాలుతో మాట్లాడుతూ మీ బావకి ఎలాంటి అభిప్రాయం ఉందో చూసావు కదా, కొంచెం ఆవేశం తగ్గించుకో మందలిస్తుంది. మరోవైపు కాశీని చూడటానికి వచ్చిన స్వప్న దీపకి తన ప్రేమ వ్యవహారం చెప్తుంది. అప్పుడే కార్తీక్ కూడా రావటంతో అతనికి కూడా ఈ విషయం చెప్పి తనకి సహాయం చేయమని వేడుకుంటుంది స్వప్న. కూతురి మాటల్లో స్వప్న ప్రేమించిన అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అని గ్రహించి భర్తకి చెప్పాలనుకుంటుంది కావేరి. మరోవైపు బావ మనసులో నా మీద ఉన్న అభిప్రాయాన్ని చెడగొట్టడానికి ఏం చేయాలో నాకు తెలుసు అంటూ హాస్పిటల్కి వెళ్తున్న జ్యోత్స్న వెనకాలే వెళ్తుంది పారిజాతం. హాస్పిటల్కి వెళ్లిన పారిజాతానికి యాక్సిడెంట్ అయింది తన మనవడికి అని దాసు ద్వారా తెలుసుకుని షాక్ అవుతుంది. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నూట ముప్పై ఒకటవ ఎపిసోడ్లో యాక్సిడెంట్ అయిన వ్యక్తిని చూడటానికి వచ్చిన జాబ్స్ న దీపతో గొడవ పెట్టుకుంటుంది. అదే సమయానికి కార్తీక్ రావటంతో మాట మార్చేసి సాఫ్ట్గా మాట్లాడుతుంది. మరోవైపు కాశీ తన మనవడిని తెలిసి అతడిని చూడటానికి వెళ్తుంది పారిజాతం. అక్కడ పారిజాతం ఎమోషనల్ అవ్వడాన్ని గమనించిన కార్తీక్ ఆమెని అనుమానిస్తాడు. మరోవైపు కారులో కూర్చున్న జ్యోత్స్న కాశీని అనామకుడు అనడంతో ఆమెపై కోప్పడుతుంది పారిజాతం. మరోవైపు కూతురు గురించి చెప్పాలనుకుని శ్రీధర్కి ఫోన్ చేస్తుంది కావేరి. ఫోన్ కాంచన ఎత్తటంతో కంగారుతో ఫోన్ పెట్టేస్తుంది. అదే విషయం భర్తని నిలదీయడంతో అతను భార్యకి ఏవేవో చెప్పి మభ్యపెడతాడు. బయటికి ఒప్పుకున్న లోపల మాత్రం భర్త మీద అనుమానం మొదలవుతుంది కాంచనకి. మరోవైపు కూతురిని తీసుకురావడానికి సుమిత్ర దగ్గరికి వెళ్తుంది దీప. ఆమె మనసు నచ్చుకునేలా మాట్లాడుతుంది జ్యోత్స్న. కూతురి ప్రవర్తనకి విసిగిపోయి ఆమెకి చివాట్లు పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది సుమిత్ర. తరువాత సోషల్ మీడియాలో ఇప్పుడు నీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, నాకెందుకో ఎవరి దృష్టిలోనూ మంచి అనిపించుకోవడానికి నువ్వే ఆ వీడియో తీయించామనిపిస్తుంది అని దీపతో అంటుంది జ్యోత్స్న. ఆ మాటలకి షాక్ అవుతుంది దీప. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే.